ఆధ్యాత్మిక నగరమైన తిరుపతిలో రోజురోజుకు ఆహార కల్తీ తీవ్రతరమవుతుంది. సంపాదనే లక్ష్యంగా ప్రజల ప్రాణాలతో హోటల్ నిర్వాహకులు చెలగాటమాడుతున్నారు. ఆ వివరాలేంటో చూద్దాం. తిరుపతిలోని కొన్ని హోటళ్లలో నాసిరకం ఆహార పదార్థాలను అందిస్తున్నారని, అలాగే కల్తీ ఆహారాన్ని వడ్డిస్తున్నారన్న ఫిర్యాదులు అందడంతో రాష్ట్ర ఆహార భద్రతా మండలి ఆధ్వర్యంలో టాస్క్ ఫోర్స్ బృందం కల్తీ కేంద్రాలపై దాడులు చేశారు. నగరపాలక సంస్థ ఆరోగ్య శాఖ అధికారులు, ఆహార భద్రతా మండలి అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో నగరంలోని హోటళ్ల యాజమాన్యం ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ కల్తీ ఆహారాన్ని విక్రయిస్తూ సొమ్ములు చేసుకుంటున్నారు. డబ్బే పరమావధిగా ప్రజా ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం వహిస్తున్న కొందరు యజమానులు వారి వైఖరిని మార్చుకోవట్లేదు. కుళ్ళిన మాంసం, చెడిపోయిన కూరగాయలను వంటలకు ఉపయోగిస్తున్నారు. వంటగదులను మరుగుదొడ్లలా నిర్వహిస్తున్నారు. తుప్పు పట్టిన పాత్రల్లో ఆహారం తయారు చేసి ప్రజా ఆరోగ్యాన్ని పణంగా పెడుతున్నారు. తనిఖీలు చేపట్టిన అధికారులు ప్రత్యక్షంగా వాటిని చూసి నెవ్వరపోయారు. దుకాణం బయట శాకాహారమని బోర్డు పెట్టి లోపలేమో మాంసాహారం పదార్థాలు వడ్డిస్తున్నారు. అలాగే హోటల్లోని కల్తీ వస్తువులను, కుళ్ళిన మాంసాన్ని స్వాధీనం చేసుకుని ల్యాబ్కు తరలించారు. ఆహార పదార్థాలను కల్తీ చేస్తున్నట్లు రిపోర్టులు వచ్చిన వెంటనే వారందరిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, హోటళ్లు సీజ్ చేస్తామని అధికారులు హెచ్చరించారు.
నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఫుడ్ సేఫ్టీ కమిషనర్ గారి ఉత్తర్వుల మేరకు 10 టీములు ఏర్పాటు చేసి tirupati పట్టణంలో స్పెషల్ రైడ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇది చాలా వరల్డ్ వైడ్ ఇంటర్నేషనల్గా ప్రసిద్ధి చెందిన పట్టణం tirupati పట్టణం అంటే. ప్రతిరోజు ఇక్కడికి సుమారు 50,000 నుంచి 1,00,000 మంది దాకా పిలిగ్రిమ్స్ వస్తున్నారు. వాళ్ళని మనం అతిథులుగా గౌరవించాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఆ కారణంగా హోటల్స్ ఎట్లా ఉన్నాయి అనేది మీ అందరికీ తెలుసు. ప్రతిరోజు కంప్లైంట్స్ ఇక్కడికి వస్తూ ఉన్నాయి. ఎందుకంటే not only Andhra Pradesh నుంచి కాకుండా ఇక్కడికి అన్ని రాష్ట్రాల నుంచి, అన్ని దేశాల నుంచి పిలిగ్రిమ్స్ వస్తూ ఉన్నారు. వాళ్ళు ఇక్కడ హోటల్కి వెళ్ళి మహారాష్ట్ర నుంచి, ముంబై నుంచో, హైదరాబాద్ నుంచి, చెన్నై నుంచి రోజు కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. ఆ నిమిత్తం కమిషనర్ గారి ఉత్తర్వుల మేరకు 10 టీములతోటి ఇవాళ హోటల్స్ అన్నీ ఇన్స్పెక్ట్ చేయడం జరుగుతుంది. ఆ క్రమంలో ఇవాళ ఇక్కడ పద్మావతి రెస్టారెంట్ ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. చాలా దారుణమైన విషయాలు మీ అందరు చూసాము. నిన్న మొన్న వండిన పదార్థాలు ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ స్టైల్ ఫుడ్ సప్లై చేస్తూ ఉన్నారు. తర్వాత డీప్ ఫ్రీజర్లను చూస్తే మాత్రం మరి అవి క్లీన్ చేసి 5 నెలలు అయిందా 6 నెలలు అయిందా కూడా తెలియదు, ఐస్ గట్టి ఉంది. వాటిని కూడా మేము మీ ద్వారా తనిఖీ చేసాం. తర్వాత హైజీన్ కండిషన్స్ ఎక్కడా కూడా అన్ని కిచెన్ అంతా కూడా గుంటలు పడిపోయి నీళ్లు నిలవండి చాలా దారుణంగా ఉంది. తర్వాత ఏంటంటే ముడి పదార్థాలు రా మెటీరియల్ చెక్ చేస్తే అన్ని కలర్సు, ఫుడ్ కలర్స్ కలిపినవి అన్నీ ఉన్నాయి. వీటన్నిటి నిమిత్తం ఇన్స్పెక్షన్ జరుగుతూ ఉన్నాయి. శాంపిల్స్ కలెక్ట్ చేసి ఎనాలిసిస్ నిమిత్తం హైదరాబాద్ పంపించడం జరుగుతుంది. ఎనాలిసిస్ రిపోర్ట్ వచ్చిన తర్వాత వీళ్ళందరి మీద క్రిమినల్ చర్యలు తీసుకుంటాం. అట్లాంటి ఏదైనా ఉంటే కమిషనర్ గారి ఉత్తర్వుల మేరకు లైసెన్స్ క్యాన్సిల్ చేసి హోటల్ మూసేసే చర్యలు కూడా తీసుకోవడానికి వెనకాడం.